ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. ఎంతో మహిమ కలిగినటువంటి ప్రముఖ ప్రాంతమైన ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి శ్రీశైలంలోని శ్రీ మల్లికార్జున స్వామి వారి జ్యోతిర్లింగము, అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైనటువంటి భ్రమరాంబిక అమ్మవారి ఆలయ ప్రాశస్త్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీశైల స్థల పురాణం అనేది జీవితంలో మనము ఆ స్థలాన్ని ఒక్కసారైనా దర్శించుకోవడం పలు జన్మల పాప పరిహారం అని ఒక సూక్తి. మల్లికార్జున స్వామి ఆలయం చుట్టూ ఎత్తైన గోడ ఉంది. ఈ గోడ సుమారు 20 అడుగుల ఎత్తు ఉంటుంది. ఆలయ ప్రాకారం చుట్టూ 8 దిక్కుల్లో అష్టభైరవులు ప్రతిష్ఠులై ఉన్నారు. ఈ దేవాలయానికి 4 వైపులా గోపురాలున్నాయి. శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం తూర్పు ముఖంగా ఉంది. గర్భాలయం చిన్నదిగా ఉంటుంది. గర్భాలయంలో 6 అంగుళాల ఎత్తు, 8 అంగుళాల వెడల్పు ఉన్న శివలింగమే మల్లికార్జున స్వామి యొక్క శివలింగం. మల్లికార్జున దేవాలయంలో కళ్యాణ మండపం ప్రసిద్ధి చెందింది. ఇది విశాలమైనటువంటి ప్రదేశం. ఇక్కడ లోక కళ్యాణార్థం మల్లికార్జున భ్రమరాంబల కళ్యాణం నిత్యం జరుగుతూ ఉంటుంది. భ్రమరాంబిక దేవాలయం యొక్క స్థల పురాణం. సతీదేవి ఖండితాంగాలలో మెడ భాగం ఈ శ్రీశైల క్షేత్రం నందు పడింది అంటారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి ఈ భ్రమరాంబ శక్తిపీఠం. శ్రీశైలంలో భ్రమరాంబిక అవతరణ గురించి ఒక పురాణ కథ ఉంది. పూర్వము అరుణాసురుడనే రాక్షసుడు ఉండేవాడట. అతడు తపస్సు చేసి బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకొని ఒక వరాన్ని పొందుతాడు. ఆ వరం ఏమిటి అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఏ ఆయుధాలు తనను సంహరించలేకుండా ఉండటమే ఆ వరం. దానితో అరుణాసురుడు మానవులను దేవతలను బాగా హింసించేవాడు. అప్పుడు దేవతలంతా సమస్య పరిష్కారానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థిస్తారు. అంబ యజ్ఞం చేయమని వారికి త్రిమూర్తులు సూచిస్తారు. దేవతలు ఆ యజ్ఞాన్ని చేస్తూ ఉండగా కోట్లాది భ్రమరాలు అంటే తూనీగలు అరుణాసురుడిని కుట్టి చంపేస్తాయి. అప్పుడు దేవతలు సంతోషించి యజ్ఞంలో నుండి ఉద్భవించిన భ్రమరాంబ అమ్మవారిని ప్రజల సంరక్షణార్థం భూలోకంలోనే ఉండమని ప్రార్థిస్తే ఆమె శ్రీశైలంలో నివాసం ఏర్పరచుకుందట. శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆలయం వెనుక ఎత్తైన ప్రదేశంలో భ్రమరాంబికా దేవాలయం ఉంది. ఈ దేవాలయం బయట కుడివైపు భాగంలో చెవిని గోడకు కనుక ఆనిస్తే ఆ భ్రమర గీతం వినిపిస్తూ ఉంటుందంట. ఈ భ్రమర గీతం భ్రమరాంబికా దేవి ఇక్కడ ఆసీనురాలై ఉందని తెలియజేస్తుంది.
గర్భగుడిలో ఉన్న భ్రమరాంబ ఉగ్రరూపిణి, భయంకరంగా కనిపిస్తుంది. 8 చేతులతో ప్రతి చేతిలో ఒక ఆయుధంతో కనపడుతుంది. మహిషాసుర మర్దిని రూపంలో భ్రమరాంబ అమ్మవారు దర్శనమిస్తారు. ఉత్సవాల్లో ఊరేగించే దేవి సౌమ్యస్వరూపిణి. అందమైన అలంకరణతో ఈ విగ్రహాన్ని ఊరేగిస్తారు. గర్భగుడిలో బ్రాహ్మణ పూజారులు దేవికి పూజలు చేస్తారు. గర్భగుడిలోనికి విగ్రహానికి సందర్శకులు పూజ చేయడాన్ని అనుమతించరు. గర్భగుడి ప్రవేశద్వారం దగ్గరే భక్తులు శ్రీచక్రానికి, కమలపీఠానికి కుంకుమ పూజ చేస్తారు. ఇక్కడ ఉన్న కమలపీఠం మీద కూర్చొని భ్రమరాంబికాదేవి తపస్సు చేసిందట. ఆలయ చరిత్ర ఏమంటే, నల్లమల్ల లోతట్టు ప్రాంతమైన భౌరాపూర్ చెరువు దగ్గర వెలసిన భ్రమరాంబ అమ్మవారికి చాళుక్యులు, రెడ్డిరాజులు మరియు విష్ణుకుండినులు పాలనలో ఈ దేవాలయం నిర్మించబడిందని చరిత్ర చెప్తోంది. ఆదివాసీల సోదరి అయినటువంటి భ్రమరాంబికను పరమేశ్వరుడు వివాహం చేసుకోవడం వలన చెంచు గిరిజనులు ఈశ్వరుడిని బావగా పిలుచుకుంటూ అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున పూర్వం నుంచి చెంచులే ప్రత్యేకంగా శివపార్వతులకు కళ్యాణం చేసే పద్ధతి నేటికీ కొనసాగుతూ ఉంది. ఈ ఆలయాన్ని పాండవులు, శ్రీరాముడు లాంటి పురాణ పురుషులు సందర్శించి పూజలు చేశారని చరిత్ర చెబుతూ ఉంది. శ్రీశైల ఆలయాన్ని రక్షించడానికి కొంతమంది రాజులు ఆలయం చుట్టూ కోట లాంటి నిర్మాణాన్ని నిర్మించారు. నాలుగు వైపులా నాలుగు పెద్ద ద్వారాలు, సుదూరానికి సైతం కానవచ్చే బ్రహ్మాండమైన నాలుగు గోపురాలు, అత్యద్భుతమైనటువంటి కట్టడాలుగా దేవాలయాలు నిర్మించారు. శ్రీశైల ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి మరియు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. శ్రీశైలం దగ్గర దర్శనీయ ప్రదేశాలు: పాతాళగంగ. శ్రీశైలంకు 3 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ పాతాళగంగ. కానీ ఇక్కడ శ్రీశైలం ప్రదేశం చాలా ఎత్తులో ఉన్నది. కృష్ణానది మాత్రం క్రింద లోయలో ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ సుమారుగా 900 మెట్లు దిగి కృష్ణానదిలో స్నానం చేయాలి. ఈ కృష్ణానదిని ఇక్కడ పాతాళగంగ అనే పేరుతో పిలుస్తారు. తర్వాత సాక్షి గణపతి ఆలయం. ఈ సాక్షి గణపతి ఆలయం ప్రధాన ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గణపతి ఆలయ ప్రత్యేకత ఏమిటంటే, మనము శ్రీశైలంలో శివుడిని దర్శించినట్లు, మనము శ్రీశైలం వచ్చినట్లు కైలాసంలో గణపతి సాక్ష్యం చెప్తాడట. అందుకని ఇతన్ని సాక్షి గణపతి అని పిలుస్తారు. శిఖరేశ్వరాలయం. ఈ ఆలయం శ్రీశైలంలో ప్రత్యేకమైంది. ఈ శ్రీశైల శిఖరం. శ్రీశైలంలో శిఖర దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. శిఖర దర్శనం అంటే పక్కనే నిలబడి శిఖరం వైపు చూడటం కాదు. దూరంగా ఉన్న ఎత్తైన కొండ శిఖరేశ్వరం పైనుండి దూరంగా ఉన్న ఆలయ శిఖరాన్ని చూడాలి. అలా చూస్తే శిఖరం కనిపిస్తే పునర్జన్మ నుండి విముక్తి పొందుతారని త్రేతాయుగంలో శివదర్శనార్థం శ్రీరాముడు ఎక్కిన శిఖరమే నేటి శిఖరేశ్వరం. ఆనాటి నుండి నేటి వరకు ఆనాటి నుండి నేటి వరకు శిఖరేశ్వరం నుండి శ్రీశైల ఆలయం శిఖరం చూసే సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబికా దేవి ఆలయం స్థల పురాణం. శ్రీశైల క్షేత్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో కృష్ణానదికి కుడివైపున ఉంది. శ్రీశైల క్షేత్రంలో వెలిసిన భ్రమరాంబిక అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకరు మరియు మల్లికార్జున స్వామి వారు 12 జ్యోతిర్లింగాలలో ఒకరు అని చెప్పుకున్నాం కదా. అతి ప్రాచీన శైవ క్షేత్రాల్లో ఒకటైనటువంటి శ్రీశైలాన్ని శ్రీగిరి, శ్రీపర్వతం, శ్రీనగరం అని కూడా పిలుస్తూ ఉంటారు. కర్నూలు నుండి శ్రీశైలం 178 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి శ్రీశైలంకు 232 కిలోమీటర్లు, విజయవాడ నుండి శ్రీశైలం 260 కిలోమీటర్లు. ఈ శ్రీశైల క్షేత్రం సముద్ర మట్టానికి 1500 అడుగుల ఎత్తులో ఉందన్నమాట. ఇలా ఒకే చోట ద్వాదశ జ్యోతిర్లింగాలు మరియు శక్తిపీఠం కలిసి ఉన్నవి 3 ఉన్నాయి. అందులో శ్రీశైలం మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం మరియు భ్రమరాంబ అమ్మవారి శక్తిపీఠం. రెండవది కాశీ, ఇక్కడ విశ్వేశ్వర స్వామి జ్యోతిర్లింగం మరియు విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠం. మూడవది ఉజ్జయిని, ఇక్కడ మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మరియు మహంకాళి అమ్మవారి శక్తిపీఠం. శ్రీశైలానికి పూర్వము 4 ప్రధాన మార్గాలు ఉండేవి. వాటినే శ్రీశైల ద్వారాలు అనేవారు. అవి త్రిపురాంతకం, సిద్ధవట ద్వారం, అలంపురం మరియు ఉమామహేశ్వరం. త్రిపురాంతక ద్వారం శ్రీశైలానికి తూర్పు ద్వారం. సిద్ధవటం కడప జిల్లాలో ఉంది. ఈ రెండవ ద్వారం దక్షిణ ద్వారం. మూడవ ద్వారమైన అలంపుర ద్వారం మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. ఇది పశ్చిమ ద్వారం. ఉమామహేశ్వరం నాలుగవ ద్వారం. ఇది కూడా మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. ఇది ఉత్తర ద్వారం. పూర్వము అడవుల్లో కొండల మీద రోడ్లు లేనప్పుడు బండ్ల మీద అలా కాలినడకన ఈ మార్గం ద్వారా శ్రీశైలం చేరుకునేవారు. ఆ రోజుల్లో శ్రీశైలం చేరడం చాలా కష్టంగా ఉండేదట. ఇప్పుడు అడవుల్లో కొండల మీద బస్సులు వెళ్ళడానికి రోడ్డు వేసిన తర్వాత సులభంగా శ్రీశైలం చేరుకోవచ్చు. స్థల పురాణం. కృతయుగంలో శిలాదుడనే మహర్షి సంతాన ప్రాప్తి కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. తన తపస్సును మెచ్చిన శివుడు శిలాదుడికి నందీశ్వరుడు, పర్వతుడు అనే ఇద్దరు కుమారులు ప్రసాదిస్తాడు. వారిలో నందీశ్వరుడు అనే అతను కూడా శివుడు తపస్సుకో చేసి సేవ చేసుకునే భాగ్యాన్ని తనకు కల్పించాలని కోరుకుంటాడు. అలాగే అతని వాహనంగా ఉండేలా వరం పొందాడు. ఆ విధంగా శివుడున్న ప్రతి చోట నందీశ్వరుడు దర్శనమిస్తూ ఉంటాడు. అయితే నందీశ్వరుడు సోదరుడు పర్వతుడు కూడా శివుడి కోసం తపస్సు చేసి ఆయన్ను శివపార్వతులతో సహా తన శిరస్సుపై కొలువుండేలా వరం పొందుతాడు. శివపార్వతులు వెలిసిన పర్వతమే శ్రీపర్వతం అయింది. తర్వాత అది రాను రాను శ్రీశైలంగా మారింది. తర్వాత ఆలయ వర్ణన ఈ విధంగా ఉంది. శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆలయం శిఖరేశ్వర ఆలయాలలో కొలువుదీరిన వీరశంకరుడు కాలక్రమంలో శిఖరేశ్వరుడయ్యాడు. ఆలయం ఎదురుగా గల 1398 నాటి శాసనాన్ని బట్టి అప్పటికే ఈ శిఖరం మీదికి భక్తులు వెళ్ళే ఆచారం ఉన్నట్లు తెలుస్తోంది. తర్వాత పాలధార పంచధారలు. మల్లికార్జున స్వామి వారి ప్రధాన ఆలయం నుండి 3 కిలోమీటర్ల దూరంలో శిఖరేశ్వరమునకు సాక్షి గణపతి గుడికి మధ్యగా హటకేశ్వరం సమీపంలో అందమైన లోయలో ప్రశాంత ప్రదేశంలో జగద్గురు శంకరాచార్య తపమాచరించినటువంటి ప్రదేశం ఉంది. ఇక్కడ శిలపై శంకరుని పాదముద్రలు కూడా ఉన్నాయి. కొండ పగులు నుండి పంచదారలతో ఉరికి వచ్చే జలాలు చల్లగా ఎండవానలతో సంబంధం లేకుండా నిరంతరం ప్రవహిస్తూనే ఉంటాయి. ఈ స్థలం యొక్క ప్రత్యేకత ఏమంటే ఒక్కొక్క ధార ఒక్కొక్క రుచితో ఉంటుందట. ఒక ధార నుండి జలం సేవించి పక్క మరొక దారి నుండి సేవిస్తే మార్పు తెలుస్తుంది. ఈ జలధారలు 6 అడుగులు మాత్రమే ముందుకు ప్రవహించి అక్కడే ఇంకిపోవడం విశేషం. హటకేశ్వరం. హటకేశ్వరం ఆలయం శ్రీశైలం నుండి సుమారు 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ హటకేశ్వరుడు అద్భుతమే దృశ్యాల మధ్య కొలువై కనిపిస్తారు. ఈ పరిసరాల్లోనే శ్రీ ఆది శంకరాచార్యుల వారు నివసించారు. పరమశివుడు అటిక అంటే ఉట్టి కుండ పెంకులు వెలియడంతో ఈ ఆలయంలోని ఈశ్వరుని అటికేశ్వరుడు అనేవారు. రాను రాను అది మెల్లగా హటకేశ్వరంగా మారిపోయింది. హటకేశ్వర నామంతో ఆ ప్రాంతానికి రాకపోకలు సాగించే భక్తుల మాటగా హటకేశ్వరంగా పిలువబడుతోంది. ఇక్కడ చెంచులు, ఆదివాసీలు నివసిస్తూ ఉంటారు. తర్వాత మేడి చెట్టు. శ్రీశైలం వచ్చిన భక్తులు ఈ మేడి చెట్టును సందర్శించి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు తిరుగుతారు. ఈ చెట్టు 3 చెట్ల కలయిక. ఇందులో మేడి చెట్టు, జువి చెట్టు మరియు రావి చెట్టు కలిసి ఉంటాయి. ఈ చెట్టు చాలా ప్రాచీనమైన చెట్టు. ఈ చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. దత్తాత్రేయ మహర్షి ఈ చెట్టు దగ్గర తపస్సు చేశాడని చెప్తూ ఉంటారు. క్షేత్రపాలకుడు. ఈ శ్రీశైల క్షేత్రపాలకుడు వీరభద్రస్వామి. ఈయన ఆలయం పోస్టాఫీస్ దగ్గరలో వీరభద్రస్వామి ఆలయం ఉంది. ఈ వీరభద్రస్వామి ఆలయానికి పైకప్పు లేదు. అందువలన ఈ వీరభద్రస్వామి బయలు వీరభద్రస్వామి అని అంటూ ఉంటారు. ఇక్కడ వీరభద్రస్వామి విగ్రహంతో పాటు భద్రకాళి విగ్రహం అమ్మవారి కూడా ఉన్నారు. తర్వాత గ్రామదేవత. శ్రీశైలానికి గ్రామదేవత అంకాళమ్మ అమ్మవారు. కరివెనవారి సత్రం ఎదురుగా అంకాళమ్మ అమ్మవారి ఆలయం ఉంది. గ్రామదేవతను దర్శించుకొని ఇతర దేవతల దర్శనానికి వెళ్ళడం ఇక్కడి సాంప్రదాయం. ఈ విధంగా శ్రీశైలము మనందరం కూడా ఎప్పుడో ఒకసారి దర్శనం చేసుకొని మనందరి మీద ఆ మల్లికార్జునుడు, భ్రమరాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహ ఆశీర్వాదాలు నిరంతరం నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః.